వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల తొంభై ఒకటో పాట పాడుకుందాం. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురముగనా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. సరళిత మగునా సద్గురు పాద, సరళిత మగునా సద్గురు పాద స్థలమున కరగుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. అంచిత మగుహలే లూయ పాటల, అంచిత మగుహలే లూయ పాటల నానందించుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురమగునా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో లూకా సువార్తలోని ఆయా వ్యక్తుల ద్వారా మనము ఏ విషయాలు నేర్చుకోవాలో వాటిని ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చూస్తే, యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుడుండెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ సుమెయోను అనే వ్యక్తిని గురించి మనం కొన్ని విషయాలు ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఆయనను గురించి, ఆయన యొక్క ప్రత్యేకతలు లేకపోతే ఆయన యొక్క లక్షణాలను గురించి పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడుతూ ఉన్న మాటలు మనం చూస్తే మొత్తం ఐదు విషయాలను ప్రత్యేకంగా మనం చూస్తాం. వాటిని కంటిన్యూయేషన్లోనే మనం చూస్తాం. అతడు నీతిమంతుడును భక్తిపరుడు నయ్యుండి ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొత్తం ఐదు విషయాలు ఆయనను గురించి చెప్పబడుతూ ఉన్నాయి. ఒకటి, ఆయన నీతిమంతుడని, అంత మాత్రమే కాకుండా ఆయన భక్తిపరుడని. మూడవది, ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు, పరిశుద్ధాత్మ పూర్ణుడై ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క క్రీస్తును అంటే రాబోయే మెస్సియా, ప్రవచింపబడిన మెస్సియాను చూడక మునుపు ఆయన మరణము పొందడని పరిశుద్ధాత్మ చేత ఆయనకు బయలుపరచబడెను అనే మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలైతే ఇక్కడ చూస్తూ ఉన్నాం కానీ ఆయన ఒక యాజకుడిగా కానీ లేకపోతే దేవాలయంలో పనిచేసే ఒక వ్యక్తిగా కానీ పరిశుద్ధ గ్రంథంలో మనకెక్కడ కనిపించదు. అసలు ఆయన ఏం చేసేవాడో మనకి ఇక్కడ తెలియకపోయినప్పటికీ దేవుని యొక్క ఆత్మపూర్ణుడై ఆయన ఉన్నాడు అనే మాటలైతే ఖచ్చితంగా మనం చూస్తూ ఉన్నాం. కొన్ని ప్రత్యక్షత కూడా ఆయనకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏ వయసులో ఆయనకు ఆ వరం వచ్చిందో, అంటే దేవుని యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడనే ఆ వరము ఎప్పుడు ఆయనకు బయలుపరచబడిందో తెలియదు, ఏ వయసులో బయలుపరచబడిందో తెలియదు. కానీ ఆయన అయితే దాని కొరకు ఎదురు చూస్తూ ఉన్న వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఐదు లక్షణాలు కలిగి ఆయన ఖచ్చితంగా దేవునిలోనే ముందుకు కొనసాగుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆయన దేవుడు తన ప్రజలు ఏ విధమైన తగ్గింపు జీవితం కలిగి ఉండాలని ఆశిస్తూ ఉన్నాడో అటువంటి జీవితంలో ఆయన ముందుకు కొనసాగిన వ్యక్తిగా ఆత్మపూర్ణుడై ఆత్మవశుడై ఆయన జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక రకంగా మనకందరికీ కూడా ఆయన ఖచ్చితమైన మాదిరి అని మనం చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే ఆయన ఖచ్చితంగా పలానా వ్యక్తి, పలానా ఉద్యోగము, లేకపోతే పలానా వృత్తి అని మెన్షన్ చేయబడలేదు కాబట్టి మనందరికీ కూడా ఆయన అప్లికబుల్ గానే ఉంటాడు. ఎవరమైనా ఆయనను, ఆయన యొక్క లక్షణాలను అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మొట్టమొదటిది ఆయన ద్వారా మనం నేర్చుకునే మొదటి పాఠం, ఆయన కంప్లీట్గా దేవుని మీద ఆధారపడిన జీవితాన్ని జీవించినట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటంటే, ఇప్పుడే మనం అనుకున్నట్టు ఆయన ఏ వృత్తిలో ఉండేవాడో మనకు తెలియదు, కానీ ఎప్పుడైతే మెస్సియాను చూడకుండా మరణం రాదు అని ఆయనకు బయలుపరచబడిందో అది మొదలుకొని దేవుడు ఆశించే తగ్గింపు జీవితాన్ని ఆయన ఆయన తన జీవితంలో చూపించినట్టు, లేదంటే తన జీవితంలో కనబరిచినట్లుగా మనం చూస్తాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలను మనం చూస్తే, అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చిరి. అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవునిని స్తుతించెను. ఆయన కంప్లీట్ గా మెస్సియాను చూడడం కొరకే బ్రతుకుతూ ఉన్నాడు. కాబట్టి ఆ తగ్గింపు జీవితం క్రీస్తు దగ్గరికి ఎలా రావాలో ఆ ఖచ్చితమైన తగ్గింపు జీవితంలోనే ఆయన జీవించినట్లుగా, ఆ దేవుని యొక్క నడిపింపుతోనే ఆయన జీవించినట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటంటే, అనేక మంది శిశువులు ఒకవేళ దేవాలయంలోనికి తీసుకొని రాబడతారు, కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని ఎప్పుడైతే ఆయన ఎత్తుకున్నాడో వెంటనే ప్రవచింపబడిన మెస్సియా ఈయనే అని ఆయన గుర్తించగలుగుతూ ఉన్నాడు. అంతమంది శిశువుల్లో యేసుక్రీస్తు ప్రభు వారే ప్రవచింపబడిన మెస్సియా అని ఎలా ఆయనకు తెలిసింది అని అంటే, మొట్టమొదటిది ఆయన కంప్లీట్ గా దేవుని చేత నడిపించబడే విధంగా తగ్గింపు జీవితంలో ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆత్మపూర్ణుడై ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని ఎప్పుడైతే చేతిలోకి తీసుకున్నాడో ఆయనే ప్రవచింపబడిన మెస్సియా అని ఆ గ్రహింపుకు ఆయన వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని సన్నిధికి వస్తూ ఉంటాం. కానీ ఎలా వస్తాం? నిజంగా ఆ దేవుణ్ణి మనం చూసినప్పుడు గుర్తించే విధంగా మనం ఉంటూ ఉన్నామా? ఆయన ఎన్నో రకాలుగా మన మధ్యకు వస్తాడని యేసుక్రీస్తు ప్రభు వారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఒకానొక సందర్భంలో ఇరవై ఐదవ అధ్యాయం మత్తయి సువార్తలో అయితే ఎలా ఆయన వస్తాడని చెప్పుకుంటూ ఉన్నాడు అని అంటే, మిక్కిలి అల్పులైన వారి మిక్కిలి అల్పులైన వారి వల్లే ఆయన వస్తాడని చెప్పుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే ప్రజలందరినీ అక్కడ తీర్పు తీర్చడం కొరకు రెండు వర్గాలు చేసేస్తా ఉన్నారు. ఒక వర్గాన్నేమో మేకలని చెప్పారు, ఇంకొక వర్గాన్ని గొర్రెలని చెప్పారు.
గొర్రెలు అని చెప్పిన వాళ్లను అనాదిగా తండ్రి చేత ఏర్పాటు చేయబడిన ఆయన రాజ్యంలోనికి ప్రవేశించమన్నాడు. కారణం ఏంటంటే, మీరు నాకు ఆహారం ఇచ్చారు, దాహం ఇచ్చారు, వస్త్రం ఇచ్చారు, చెరసాలలో ఉన్నప్పుడు వచ్చి పరామర్శించారు, ఎప్పుడు మేము చేశామయ్యా అని అన్నప్పుడు ఆయన చెప్తూ ఉన్నమాట, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి చేస్తే నాకు చేసినట్లే అంట. అంటే ఒకవేళ ఆ ప్రకారం దేవుడు రావచ్చు. ఎందుకంటే పౌలు భక్తుడు చెప్తాడు కదా, ఆతిథ్యము ఇచ్చే ఇచ్చేవాళ్ళు తెలియకనే కొందరు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకవేళ దేవుడు మనకు తెలియకుండా ఆ ప్రకారం రావచ్చు, కానీ మనం గుర్తించగలుగుతూ ఉన్నామా? ఆయనైతే యేసుక్రీస్తు ప్రభు వారు కేవలం నలభై దినాల శిశువు మరియా యోసేపులు దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు ఆయనను తీసుకోగానే ఆయనే ప్రవచింపబడిన మెస్సియా అని ఆయన గ్రహించగలిగినాడు. మరి ఈ దినాన కేవలం ఆయన పుట్టుక మాత్రమే కాదు, కానీ ఆయన యొక్క పరిచర్య, ఆయన యొక్క బోధలు, ఆయన శ్రమలు, మరణము, పునరుత్థానము అన్నీ తెలిసిన మనము దినదినము ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తిని అనుభవిస్తూ కేవలం ఆయన కృప ద్వారా జీవిస్తూ ఉన్న మనము నిజంగా మన చుట్టూ ఉన్న వాళ్ళలో క్రీస్తును చూడగలుగుతూ ఉన్నామా? నిజంగా క్రీస్తును మనము గ్రహించగలిగే స్థితిలో ఉన్నామా? అది మనము పరీక్షించుకోవలసిన వాళ్ళమై ఉన్నాం. ఆయన ఏ వృత్తియో తెలియదు, అయినప్పటికీ కూడా ఆయనకు ఒక వరము ఉంది. ఆ వరమును బట్టి ఆయన దేవుని మీద కంప్లీట్గా ఆధారపడి తగ్గింపు జీవితం కలిగి ఉన్నాడు. కాబట్టి క్రీస్తు ప్రభు వారిని ఎత్తుకోగానే ఆయన గ్రహించగలుగుతూ ఉన్నాడు. ప్రభు అయిన దేవుడు మనకు కూడా, తండ్రి అయిన దేవుడు మనకు కూడా చేస్తూ ఉన్న వాగ్దానం, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసియునైన వాడు ఈ ప్రకారం సెలవిస్తూ ఉన్నాడు, నేను మహోన్నతమైన స్థలంలో నివసించేవాడనైనను వినయము గల వారి యొద్ద నేను నివసిస్తాననే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రకారము నిజమైన తగ్గింపు, నిజమైన వినయం కలిగితే తండ్రి అయిన దేవుడు మన దగ్గరికి కూడా వస్తాడు. కుమారుడైన క్రీస్తును మనము ఖచ్చితంగా గుర్తించే వాళ్ళుగా ఉంటాం. ఇక్కడ సుమెయోను అనే వ్యక్తి ద్వారా మనం నేర్చుకునే మొదటి పాఠం, నిజంగా ఆయన వంటి తగ్గింపు, నిజంగా ఆయన దేవుని మీద ఆధారపడి జీవించినటువంటి జీవితం మనలో ఉన్నాయా అనేది నేటి దినాన మనల్ని మనము ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరికొన్ని విషయాలు దేవుని చిత్తమైతే రేపటి దినాన మనము ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభా, ఉదయకాల సమయంలో నీవు మాకు అనుగ్రహించిన ఆత్మీయ మన్నాను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభువా. సుమెయోను వంటి జీవితము మేము కూడా కలిగి ఉండడానికి, ఆయన వలె మమ్మను మేము తగ్గించుకొని నీ మీద ఆధారపడి ప్రభు మా జీవితాన్ని కొనసాగించుకోవడానికి, నిన్ను ప్రభువా మేము గుర్తించేవారుగా ఉండడానికి నీ కృప మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.